This particular affiliation is nationwide for FICCI Flow. Uh, sessions for our members as well as our members go and talk there. So, um,
Lifetime Achievement Awards, and they're all coming, and uh, they, in their respective uh, areas they'll be giving their uh, T E D.
Structure, you know, the, the institutionalized investment uh,
చేస్తున్నాము. తర్వాత గుజరాత్ స్టేట్లో నెక్స్ట్ ఇయర్ కూడా అంకురయాత్ర. ప్ర మన దేశంలో మొత్తం ఎక్కడెక్కడ రూరల్ ఎంటర్ప్రినర్షిప్ ఉందో అక్కడంతా కూడా I S F, we want to take this Ankurayatra to those states.
Sir, ఈ three days
September twenty sixth to twenty eighth three days మాకు ఈ ఫ్లాగ్షిప్ కాన్ఫరెన్స్ మన హైదరాబాద్లో ఉంది. ఈ త్రీ డేస్ కాన్ఫరెన్స్లో దాదాపు యాభై వేల మంది startups already అదే registered for the pitch contest. ఆ యాభై వేల మంది నుంచి మేము వంద స్టార్టప్స్ ఫైనల్గా సెలెక్ట్ చేస్తున్నాము. ఆ వంద స్టార్టప్స్ ట్వంటీ సిక్స్త్ డెమో డేకి ఇక్కడ హైదరాబాద్కి వస్తారు. ఆ రోజు ఆ వ- ఆ వంద స్టార్టప్స్ని చాలామంది జ్యూరీ మెంబర్స్ అంతా ఆ, తీసుకొని ఒక పదహైదు కానీ ఇరవై కానీ స్టార్టప్స్ సెలెక్ట్ చేస్తాము ఆ వందలో నుంచి. That means యాభై వేల నుంచి పదహైదు వరకు తీసుకొస్తున్నాము. ఆ పదహైదు మ- మందిని we are trying to get the funding, market access, mentoring అవన్నీ చేసి we want to see that all those fifteen companies selected are going to be super duper success. That's what uh, we have been doing and uh, that's what we are going to do.
Sir, I.
ముఖ్యంగా కర్ణాటక కూడా చే- చేసాము. తర్వాత జమైకాలో కూడా ఒక కాన్ఫరెన్స్.
వాటి పేరు కూడా India Startup Festival, India Startup Festival లాగా చేసాం. ఈ year this year we renamed it as a International Startup Festival. ఇంతకుముందు జయ చౌదరి గారు చెప్పినట్టు మేము ఈ లీడింగ్ టు this conference మేము curtain raiser events like this we have done many, approximately six to seven చేసాము. పూణేలో చేసాము. న్యూ జెర్సీలో చేసినప్పుడు two fifty plus C X Os, mostly everybody is billionaires, billionaire company C E Os, they have attended in New Jersey conference. వాళ్ళందరూ అటెండ్ అయ్యి "We are going to support hundred percent for this conference" అని చెప్పారు. And most importantly, we started our ఈ ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్ అమెరికాలో కూడా రిజిస్టర్ చేసాము, not just in India. So ఇండియాతో పాటు ఇప్పుడు అమెరికాలో కూడా ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్ ఉంది. అక్కడ కూడా మేము ఎవ్రీ ఇయర్ కాన్ఫరెన్సెస్ చేయబోతున్నాం. బట్ ఫ్లాగ్షిప్ కాన్ఫరెన్స్ అనేది ఇక్కడే జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ టూ ఇయర్స్ బెంగళూరులో చేసాం, ఇప్పుడు హైదరాబాదు, నెక్స్ట్ గుజరాత్లో అండ్ జమైకాలో చేసాం. జమైకాలో చేసినప్పుడు Deputy Prime Minister of Jamaica has attended as a chief guest for our conference, and you can go to our website I S F network dot O R G. మీకు అన్నీ క్లియర్గా ఏ ఏ కంట్రీ ప్రెసిడెంట్స్, ప్రైమ్ మినిస్టర్స్ మన కాన్ఫరెన్స్ అటెండ్ అయ్యారో అవన్నీ కూడా చూస్తారు మీరు. అదొక.